హాయ్ అందరూ నమస్కారం. My name is Prashanth. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి ఒక 100 గజాలలో ఉన్న ఇల్లు. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్ 1850 ఉంటుంది. సో ప్రాపర్టీ మీకు వీడియోలో చూసినట్టు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ముందు రోడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు. ప్రాపర్టీ వచ్చేసి చెంగిచెర్లలో ఉంది. మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకి ఈ విధంగా ఉంటుంది. సో 2 BHK ఇల్లు ఇది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 65 lakhs negotiable అవుతుంది. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, కింద నెంబర్ ఉంటుంది. అదేవిధంగా కస్టమర్కి సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా లోన్ చేస్తాము. సిబిల్ ఇష్యూ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మొత్తం కంప్లీట్ చేసి మీకు 65 lakhs rate అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకి ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ విధంగా ఉంటుంది. హాల్ మనకి ఈ విధంగా ఉంటుంది చూడండి. సో ఇది వచ్చేసి హాలు, 100 గజాలు, dimension 1850, east face. East face కాబట్టి మనకు ఇక్కడ కిచెన్ ప్లస్ పూజా గది ఇక్కడ వస్తుంది అన్నట్టు వాస్తుపరంగా ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. సో 1850 కాబట్టి మనకు సైజు ఈ విధంగా ఉండడం వలన సో కిచెన్ మనకు ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఉంటుంది. ఇది పూజా గది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 65 lakhs. So ఇది వచ్చేసి చెంగిచెర్లలో ఉంది. మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గర అవుతుంది. ఇక్కడ నార్త్ ఫేస్ కూడా డోర్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. సో ఒకసారి చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూము మనకు ఈ విధంగా ఉంటుంది. పైన పాలిసింగ్ లైట్స్ అవన్నీ ఉన్నాయి. సో దగ్గరలో మనకు ఇండ్ల మధ్యలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో ఉంటుంది. సిరిపురం కాలనీలో ఉంటుంది, లోపల ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. సో ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 65 lakhs. మీకు చెంగిచెర్ల సిరిపురం కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. మొత్తం 100 గజాలు, 1850 size, 65 lakhs, east facing property. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్ మనకు. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.